Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
సిపిఐ ఎంఎల్ కుక్కునూరు మండల కమిటీ ఆధ్వర్యంలో మే 1న 139వ కార్మికుల హక్కుల పోరాట దినం మేడేకు కుక్కునూరులో జరిగింది. సిపిఐఎంఎల్ ప్రజాపంథా కుక్కునూరు మండల పార్టీ కార్యాలయంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథా ఏలూరు జిల్లా కమిటీ కార్యదర్శి ఎస్కే గౌస్ మేడే జెండాను ఆవిష్కరించారు. పార్టీ జిల్లా నాయకులు బాచినేని సత్యనారాయణ ఎంపీడీఓ కార్యాలయం దగ్గరలో జెండాను ఆవిష్కరించారు. పార్టీ మండల కార్యదర్శి కంగాల కల్లయ్య రామసింగారం స్కూల్ దగ్గర జెండాను ఎగురవేశారు. కార్మికులు, రైతు కూలీలు సిపిఐఎంఎల్ ప్రజాపందాకు కుక్కునూరు పార్టీ కార్యాలయం నుండి భారీ ఎత్తున 300 మందితో మేడే ప్రదర్శనగా బయలుదేరి Ramasingaram, Burgampadu, Aswaraopeta cross road, GCC godown వరకు సాగింది. అరుణోదయ కళాకారులు ఆటపాటలు, కోయ డోలు కొయ్యల నృత్యంతో సాగింది. ఈ కార్యక్రమాన్ని మొత్తం చివరి వరకు చూపర్లను ప్రత్యేకంగా ఆకర్షణీయంగా ఆకట్టుకుంది. మేడే వర్ధిల్లాలి, ప్రపంచ కార్మికులారా ఐక్యం కండి, పోరాడే వానిదే ఎర్ర జెండా, కార్మిక కర్షక ప్రజా పోరాటాలు వర్ధిల్లాలి అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి ఎస్కే గౌస్ మాట్లాడుతూ కారల్ మార్క్స్ ఎంగిల్స్ రాసిన కమ్యూనిస్టు ప్రణాళిక ప్రకారం ప్రపంచంలో అనేక దేశాల్లో సామ్యవాద వ్యవస్థ కొరకు ఎర్ర జెండా నాయకత్వ పోరాడి రష్యా, చైనా అనేక దేశాల్లో విజయాలు పొందారని, కార్మికులు వారి హక్కుల కోసం చికాగో నగరంలో అనేక దేశాల్లో కార్మికుల త్యాగాలతో 8 గంటల పని దినం కొరకు పోరాడి సాధించిన అమరవీరుల త్యాగాల బాటల్లో నడిచి భారతదేశంలో ఈ పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకంగా, కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ డివిజన్ మండల నాయకులు M Mallesh, SK Munni, M Prashanth, M Veerababu, M Subhadra, S Rani, S Bhimaraju, M Sujatha, M Lakshmaiah, M Adaiah, M Mahesh, M Mangaraju తదితరులు పాల్గొన్నారు.
పెట్టడానికి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇవాళ మతోన్మాదం, కుల ఉన్మాదాన్ని పెంచి పోషిస్తూ ఉంది. ఏదైతే ఇవాళ మొన్న మరి వక్ఫ్ బోర్డు చట్టం ఏదైతే 2000 సవరణ చట్టం ఉందో దానికి సంబంధించి రద్దు చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే 2025 తీసుకొచ్చినటువంటి వ్యవసాయ నూతన మార్కెట్ చట్టం రద్దు చేయాలని, విద్యుత్ సవరణ బిల్లు రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. భారతదేశంలో ఉండేటటువంటి కార్మికులు వాళ్ళ హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారు. వాళ్ళ హక్కుల్ని కావాల్సినటువంటి ఏదైతే కార్పొరేట్ విధానాలు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సిపిఎం ప్రజాపంథా నాయకత్వాన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, భారతదేశం మొత్తం మీద అన్ని రాష్ట్ర కేంద్రాల్లో 8వ తేదీన పెద్ద ఎత్తున రైతాంగ ఉద్యమాన్ని మరి రాష్ట్ర కేంద్రంలో పెద్ద ఎత్తున 3 వ్యవసాయ చట్టాన్ని రద్దు చేయాలని, ఏదైతే విద్యుత్ సవరణ చట్టం సంబంధించి కానీ 2006 అటవీ హక్కుల చట్టాన్ని కూడా అమలు చేయాలని, ROFR పట్టాలు ఇవ్వాలని చెప్పేసి అని, అదేవిధంగా రైతాంగం పండించిన పంటలకు సంబంధించి ఇవాళ మిర్చి రైతులు పండించిన పంటలకు సంబంధించి చూస్తే ఇవాళ కింట గత సంవత్సరం 25,000 రూపాయలు ఉంటే ఈ సంవత్సరం 10,000 రూపాయలు లేనటువంటి పరిస్థితి ఉంది. పొగాకు పండించినటువంటి రైతాంగం సంబంధించి కూడా మరి చాలా తక్కువగా కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. ఇవాళ మధ్య దళారీలు మొత్తం కుమ్మక్కై ఇవాళ పెట్టుబడిదారులు మొత్తం కూడా ఐక్యమై రైతాంగాన్ని దోపిడీ చేసే పరిస్థితి ఉంది. కార్మిక 44 చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఏదైతే 4 లేబర్ కోడ్లు రద్దు చేసి మరి కార్మిక పాత్ర చట్టాన్ని ఉంచాలని చెప్పేసి సిపిఎం ప్రజాపంథా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ తరఫున మేము కేంద్ర ప్రభుత్వాన్ని.